అందరికీ నమస్కారం. ఈరోజు పొగాకు వ్యతిరేక దినోత్సవం. ఈ సందర్భంగా ఒక చిన్న కవిత. అంశం పొగసూరిన ఊపిరి. రోజుకొక్క దమ్ముతో వదిలిన ఆయువు, రోజుకొక్క దమ్ముతో వదిలిన ఆయువు నీ వాళ్ళందరి నుండి నిన్ను దూరం చేయును. రోజుకొక్క దమ్ముతో వదిలిన ఆయువు నీ వాళ్ళందరి నుండి నిన్ను దూరం చేయును. అవును, అలా అలా గాలిలో అందంగా తేలిపోతూ ఒకదాని వెంట ఇంకొకటి రింగులు రింగులుగా దండలల్లిన తీరుగా, రింగులు రింగులుగా దండలల్లిన తీరుగా సుడులెన్నో తిరుక్కుంటూ చుట్టల్లో దాగిన అద్భుతాలు, సుడిని మార్చే సుడిగుండాలు. పొగసూరిన ఊపిరితో బక్కచిక్కిన డొక్కలతో, పొగసూరిన ఊపిరితో బక్కచిక్కిన డొక్కలతో బీటలు వారే జీవితానికి దారులు వేస్తూ మత్తువైపు గమ్మత్తుగా నెట్టేసే నిషీది నలుముకున్న ఎండమావులు, మత్తువైపు గమ్మత్తుగా నెట్టేసే నిషీది నలుముకున్న ఎండమావులు. నిషాకోరల్లో బందీ అయిన బతుకును దినమొక్క తీరుగా కబలిస్తుంటే పొగరింగులకై మోజుపడ్డ ప్రాణం కాలకూట విషమై మెల్లమెల్లగా మారిపోవును తెల్లటి బూడిదగా కాయమంతా. నిషాకోరల్లో బందీ అయిన బతుకును దినమొక్క తీరుగా కబలిస్తూ ఉంటే పొగరింగులకై మోజుపడ్డ ప్రాణం కాలకూట విషమై మెల్లమెల్లగా మారిపోవు తెల్లటి బూడిదగా కాయమంతా. కోరి తెచ్చుకున్న చావుతో కాలిపోవుట కన్నా నీతో పాటు నీ చుట్టుప్రక్కలకు కారు మబ్బు లాంటి పొగను రాకుండా దూరంగా తరమాలి. కోరి తెచ్చుకున్న చావుతో కాలిపోవుట కన్నా నీతో పాటు నీ చుట్టుపక్కలకు కారు మబ్బు లాంటి పొగను రాకుండా దూరంగా తరమాలి. మసిపూసే బతుకులతో మలినపడే బదులు, మసిపూసే బతుకుతో మలినపడే బదులు మంచి అలవాట్లతో చైతన్య దిశగా నీ అడుగులన్నీ తారకలై మెరవాలి. మంచి అలవాట్లతో చైతన్య దిశగా నీ అడుగులన్నీ తారకలై మెరవాలి. ధన్యవాదములు.